రాబోయే వర్షాల ప్రభావంతో జిల్లా ప్రజలకు ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా తగిన ఏర్పాట్లతో ముందస్తుగా పకడ్బందీ చర్యల నిమిత్తం ఈరోజు జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఐ పి ఎస్ సాయుధ దళ ముఖ్య కార్యాలయంలో గల ఫ్లడ్ రిలీఫ్ కొరకు ఉంచిన సామగ్రిని తనిఖీ చేయడం జరిగింది. జిల్లాలో భారీ వర్షాల కారణంగా కడెం, స్వర్ణ, గడ్డన్న ప్రాజెక్టులు దాదాపు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం గ్రామాల్లోని చెరువులు, కుంటలు నిండుకుండలా మారాయి. భారీ వర్షాలతో జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు జలమయమైనప్పుడు వారిని కాపాడేందుకు జిల్లాలో air boats, life jackets, tubes మరియు రోప్ అన్నిటిని సిద్ధం చేయడం జరిగింది. జిల్లాలో అనుకోని విపత్తులు ఏర్పడినప్పుడు ప్రాణహాని కలగకుండా వారిని సులువుగా కాపాడడం కోసం అన్ని చర్యలు తీసుకోవడం కోసం ముందస్తుగా సంబంధిత అధికారులతో తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నిర్మల్ జిల్లాలో అతి భారీ వర్షాల వల్ల వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు air boats, life jackets, tubes మరియు రోప్ వస్తువులు పోలీస్ శాఖ వారికి చాలా అవసరం కాబట్టి అట్టి వాటిపై ఈ నెలలో పోలీస్ సిబ్బందికి నిష్ణాతుల చేత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. గతంలో డెబ్బై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. జిల్లా పోలీస్ యంత్రాంగం ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. వివిధ ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని పోలీసు వారు వారి ప్రాణాన్ని పణంగా పెట్టి రోప్తో, లైఫ్ జాకెట్తో రిస్క్ చేసి కాపాడడం కోసం ఈ శిక్షణ ఎంతో అవసరమని సూచించారు.
గుజరాత్ నుంచి
నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావు కదా?
చేయగలను.
సో లాస్ట్ టైం ట్రైనింగ్ ఇప్పించాం కదా, ఇట్లా మళ్ళీ ఒక ట్రైనింగ్
టోటల్ సెవెంటీ మెంబర్స్కి మన పిఎస్ కూడా ట్రైనింగ్.
మళ్ళీ చేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ థౌసండ్ అంతా పే చేసి పిలిపించాం కదా, అలాగే ఇప్పుడు కూడా పే చేద్దాం. మళ్ళీ ఒకసారి మన స్పెషల్ పార్టీలో కొత్తగా వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. ఇప్పించాం కదా, ఇట్లా మళ్ళీ ఒక ట్రైనింగ్ ఇస్తే
టోటల్ సెవెంటీ మెంబర్స్కి మన పిఎస్ కూడా ట్రైనింగ్.
మళ్ళీ చేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ థౌసండ్ అంతా పే చేసి పిలిచాం. స్పెషల్ పార్టీలో కొత్తగా వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. కడెంలో కూడా పెడతాం కదా.
ఇప్పుడు ఒక బోట్ అక్కడ ఉంది.
ఆ.
లోతు ఎక్కువ
ఓహో, ఇక్కడికే ఆగిపోతుంది.
మనకి బ్లోవర్స్ కూడా వస్తుంది, బ్లోవర్తో కూడా వస్తుంది. ఎయిర్ ఫిల్లింగ్ అక్కడ ఉంది. ఏ పార్ట్ ఆ పార్ట్.
అన్ని కొత్తగానే ఉన్నాయి.